హలో అందరికీ నమస్తే, welcome back to Aru's kitchen and vlogs. ఇవాళటి మన వీడియో వచ్చేసి ఓట్స్తో ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ని అయితే చూపిస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవారికి, అలాగే వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వారికి చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. రోజుకొక కప్పు ఈ విధంగా చేసుకొని తిన్నామంటే మనకి ఈజీగా బరువు తగ్గాలనుకునే వారికైతే ఈజీగా తగ్గిపోతారు బరువు అనేది. సో ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. దీనికోసం ముందుగా ఒక పది పదిహేను వరకు బాదంలను తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక స్పూన్ వరకు సబ్జా సీడ్స్ ఉంటాయి కదా, ఈ సబ్జా సీడ్స్ని తీసుకొని వాటర్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ముందే నానబెట్టుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసుకొని నానబెట్టుకుంటే మనకి మంచిగా నానిపోతాయి ఒక ఫైవ్ మినిట్స్లో. చూసారు కదా, ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వరకు పాలను వేసుకున్నాను. ఒక పావు గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని కొంచెం పొంగొచ్చే వరకు మరిగించుకోవాలి. ఇక్కడ మనం కాచి చల్లార్చిన పాలైనా తీసుకోవచ్చు, డైరెక్ట్గా అయినా తీసుకోవచ్చు, పచ్చి పాలైనా. ఇలా తీసుకున్న తర్వాత ఇందులోకి బాదం కట్ చేసి పెట్టుకున్నవి ఉన్నాయి కదా, వాటిని వేసుకోవాలి. ఇవి కొంచెం మరుగుతూ ఉన్నప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు ఓట్స్ని వేసుకుంటున్నాను. ఇక్కడ మనం ఓట్స్ అనేది మనం ఎంతమంది తింటామో ఆ క్వాంటిటీని పట్టుకొని వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ కప్పు వేసాను. ఇవి ఇద్దరికి వస్తాయి ఈజీగా. ఈ విధంగా పాలల్లో ఓట్స్ వేసుకున్న తర్వాత ఇలా కలుపుతూ ఉండాలి. మనం స్టవ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఓట్స్ కొంచెం ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఊరికే కలుపుతూ ఉండాలి మనం, లేదంటే మనకి కింద అడుగంటుతుంది ఈ ఓట్స్ అనేటివి. కాబట్టి ఈ విధంగా మధ్య మధ్యలో ఊరికే కలుపుతూ ఉండాలి. ఇలా కొంచెం చిక్కబడతాయి, చూసారు కదా. ఇలా చిక్కబడ్డప్పుడు మనకి ఓట్స్ కూడా కొంచెం ఉడికిపోతాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఒక పది పదిహేను వరకు ఖర్జూరాను తీసుకున్నాను నేను ఇక్కడ. ఇందులో నుండి ఇత్తులు తీసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ మనం కావాలంటే షుగర్ అయినా లేదా బెల్లమైనా వాడుకోవచ్చు. ఇక్కడ నేను వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వారికి లేదా షుగర్ పేషెంట్స్ కోసం చేస్తున్నాను కాబట్టి నేను ఈ విధంగా ఖర్జూరాను వేసుకున్నాను. మనకి కావాలంటే నార్మల్గా తినేవాళ్ళు షుగర్ అయినా బెల్లమైనా వేసుకోవచ్చు. ఈ విధంగా తగినంత ఈ ఖర్జూరాను వేసుకొని ఈ ఖర్జూరా కూడా కొంచెం ఉడికేంత వరకు ఇందులో ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనకి ఇక్కడ ఖర్జూరా ఓట్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. ఇలా ఉడికిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది మనకి ఇలా.
ఇలా చిక్కబడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న సబ్జా సీడ్స్ ఉన్నాయి కదా, వీటిని కూడా ఇందులో వేసుకొని అంత బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనకి సబ్జా సీడ్స్ వేసాం కాబట్టి ఈ సమ్మర్లో మన ఒంటికి కూడా చలువ చేస్తుంది కాబట్టి మనం కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఈ విధంగా సబ్జా సీడ్స్ని వేసుకొని ఒకసారి ఒక వన్ టూ మినిట్స్ అలా ఉడికించుకోవాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత మనకి ఇలా చిక్కబడుతుంది, చూసారు కదా. మనకి ఇంకా కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ కావాలనుకుంటే మనం పాలు వేసుకునే టైంలోనే కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. ఈ విధంగా సరిపోతుంది అంటే మనం ఇంతే పాలు వేసుకొని చేసుకున్నా సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఉడికిన తర్వాత మనకి ఓట్స్ ఖర్జూర అంతా మెల్ట్ అయిపోయింది కదా. ఇలా ఓట్స్ కూడా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం పక్కన దించుకొని పెట్టుకోవాలి. కొంచెం వేడి చల్లారిన తర్వాత మనం సర్వ్ చేసుకున్నట్లయితే మనకి ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇంతే అండి. ఈ ఓట్స్తో ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. రెగ్యులర్గా చేసుకునే వాళ్ళు ఖర్జూరా కాకుండా బెల్లంతో అయినా షుగర్తో అయినా చేసుకోండి, అలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది.
చూసారు కదా, ఇప్పుడు హెల్దీగా ఏ విధంగా చేసుకున్నామో ఓట్స్తో మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. దీనిని మనం డైలీ ఒక కప్పు కనుక తీసుకున్నామంటే మన హెల్త్కి కూడా చాలా మంచిది. బరువు కూడా ఈజీగా తగ్గిపోతారు డైలీ ఈ విధంగా తీసుకున్నట్లయితే. మనం రెగ్యులర్గా తీసుకునే టిఫిన్స్ కంటే ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching.